నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బారిష్టర్ పార్వతీశం-13ఇంగ్లండు ప్రయాణం 13వ భాగం. తరువాత ఒకనాడు తెల్లవారేసరికి ఈ సముద్రపు హడావిడి తగ్గింది. దొర చీకటితోటే వచ్చి నన్ను లేపి, ఇవ్వాళ్లే దిగిపోవడము, బెంగెట్టుకోకు, ఇంకో గంటకో 2 గంటలకో దరిచేరుతాము, భూమి కనబడుతోంది, లేచి కాస్త ఫలహారం చేసి పైకి వెళ్ళి చూడమని ఎంతో ఆదరంగా చెప్పాడు. ఈ 4-5 రోజులు తిండి లేకపోవడం మూలాన్ని చిక్కి శల్యం అయిపోయాను. ఒంట్లో చాలా నీరసంగా ఉంది. లేస్తే కాళ్ళు దడదడలాడుతున్నాయి. అలాగే లేచి దంతధావనం చేసుకుని చొక్కాలు తొడుక్కుంటూ ఉంటే ఆ దొర నా గదిలోకి ఫలహారం పంపించాడు. కాస్తంత తిని నిమ్మళంగా పైకెక్కాను. సుమారు 8 గంటలవుతోంది. ఆకాశం నిర్మలంగా ఉంది. సముద్రం ఎంతో చక్కగా ఉంది. సూర్యుడు అప్పుడే ఉదయించినట్టున్నాడు. తరుణకిరణములప్పుడే తరంగముల మీద నాట్యం చేస్తూ రత్నప్రభను కల్పించాయి. దూరాన్ని తెరతీసినట్లుగా మంచు విడిపోతూ ఒడ్డున ఉన్న పర్వతములు మొదలైనవి కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి. అన్నిటికంటే స్పష్టంగా ఒక పర్వతం మీది దేవాలయ శిఖరం మీద సువర్ణ విగ్రహం ఒకటి సూర్యకాంతిలో దేదీప్యమానంగా కనపడ్డది. అంతకంతకు దరిజేరుతున్నాం. అక్కడ హార్బర్లో ఎన్ని వందల స్టీమర్లున్నాయో లెక్కలేదు. ప్రపంచంలో ఉండే స్టీమర్లన్నీ ఒక్కసారి ఇక్కడికి వచ్చాయేమో అనుకున్నాను. ఇదంతా చూస్తే లోపల ఒక విధమైన భయం కలిగింది. నా మనస్సు మనస్సులో లేదు. ఏదో ఆలోచిస్తూ ముందు మన గతి ఏమవుతుందా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ అలా నిలబడ్డాను. సుమారు 11 గంటలు అయ్యేసరికి మార్సెల్స్ చేరాము. ప్లాట్ఫారం మీదకి రైలు వచ్చినట్లుగా మార్సెల్స్లో స్టీమరు సముద్రంలోకి కట్టిన ప్లాట్ఫామ్ దగ్గరికి చేరింది. ప్లాట్ఫామ్ నిండా జనం కిటకిటలాడుతున్నారు. స్టీమర్ మీద ఉన్నవాళ్ళు కింద ఉన్నవాళ్ళకి, కింద ఉన్నవాళ్ళు స్టీమర్ మీది వాళ్ళకి చేతులూపడం, జేబురుమాళ్ళు విసరడం, ముద్దులు గిరవాటు వేయడం చూసి వీళ్ల తాలూకు బంధువులంతా వీళ్ళని చూడ్డానికి వచ్చారు కదా అనుకున్నాను. స్నేహితులు కానీ బంధువులు కానీ లేనివాణ్ణి నేనొక్కణ్ణే. నర్సాపురం నుంచి నేను ఎప్పుడు ఇంటికొచ్చినా ముందు ఉత్తరం రాస్తే మా అమ్మ ఎంత పనిలో ఉన్నా వీధిలో నిలుచుని నా రాక కోసం ఎదురు చూస్తూ ఉండేది. మా నాన్న ఏదో పని ఉన్నట్టుగా ఊరు బయటకు నాకెదురుగా వచ్చేవాడు. ఇవ్వాళ ఇక్కడెవళ్ళూ లేకపోయేటప్పటికీ ఎంతో దుఃఖం వచ్చింది. కొత్త ప్రపంచంలోకి వెళుతున్నాను కదా, అనుభవం లేనివాణ్ణి, కుర్రవాణ్ణి, వెనకాల ఆసరా ఎవ్వళ్ళు లేకుండా ఈ దేశంలో ఎలా నిగ్రహించుకోగలనా అని భయం వేసింది. ఒక్కొక్కళ్ళే దిగి కిందనున్న వాళ్లను కౌగిలించుకుని ఆనంద బాష్పములు కారుస్తూ ఉంటే నాకు కూడా కళ్ళ వెంబడి నీళ్ళొచ్చి అటే చూస్తూ నిలబడ్డాను. నేనొక్కణ్ణి తప్ప తక్కిన వాళ్ళంతా దిగారు. ఆఖరు మనిషి వెళ్ళిపోతుండగానే ఒక దొర నా దగ్గరికొచ్చి ఇంగ్లీషున పలకరించాడు. ప్రాణం లేచి వచ్చింది. దొరైనా కొంచెం మాట్లాడనైనా మాట్లాడవచ్చును కదా అనుకున్నాను. కొలంబో నుంచి వస్తున్నారా అన్నాడు దొర. అవును. మీ సామానెక్కడుంది? కింద. ఇక్కడ మీరు ఎరుగున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. మీరెవరు? నేను థామస్ కుక్ కంపెనీ మనిషిని. మీకేమైనా సహాయం కావలిస్తే చేస్తాను. మీరెక్కడ బస చేయదలుచుకున్నారు? నాకేం తెలియదు. నాకీ దేశం కొత్త. మీరు రాకపోయినట్టయితే ఏం చేసేవాణ్ణో కూడా తెలియదు. శ్రమ అనుకోక దయచేసి నన్నేదైనా హోటల్కు తీసుకువెళితే చాలా సంతోషిస్తాను అన్నాను. ఒక నిమిషం నన్ను ఎగాదిగా చూసి, పెద్ద హోటల్కి తీసుకెళ్ళనా అన్నాడు. ఇంగ్లండు వెడుతున్న వాళ్లము పెద్ద హోటలుకు వెళ్లకుండా చిన్న హోటలుకు వెళ్ళడమేమీ కర్మమనుకుని పెద్ద హోటల్కే తీసుకువెళ్ళమన్నాను. అతను మళ్ళీ ఒకసారి నా వంక చూసి, పెద్ద హోటల్లో ఖర్చు చాలా ఎక్కువవుతుంది అన్నాడు సంకోచిస్తూ. పైకి ఇలా కనబడ్డా నేను చాలా డబ్బు గలవాణ్ణి అని వాడు అనుకోవడానికి చిరునవ్వుతో, మరేం పర్వాలేదు, భయపడకండి, తీసుకువెళ్ళండి అన్నాను. సరే, మీ సామాన్ ఎక్కడుందో చెబితే పైకి తెప్పిస్తాను అన్నాడు దొర. ఫలానా చోట ఉందని చెప్పగానే సామాను పైకి తెప్పించి, దయచేయండి వెడదాం అన్నాడు. దర్జాగా స్టీమర్ దిగి బయటికి వచ్చి బండెక్కి తిన్నగా హోటలుకు వచ్చాము. హోటలు అంటే చెన్నపట్నంలోనూ కొలంబోలోనూ ఉన్నట్లుగానో అంతకంటే కొంచెం బాగానే ఉంటుంది కాబోలు అనుకున్నాను. ఇది పైకి చూస్తేనే చాలా పెద్ద మేడలాగా కనపడ్డది.
ఇంత గొప్ప మేడ ఇదివరకెప్పుడూ చూడలేదు. బండి ఆగగానే తమాషా వేషం వేసుకున్న మనిషి ఒకడొచ్చి బండి తలుపు తీశాడు. నన్ను చూడడంతోనే కొంచెం తలపైకెత్తి ఇంకొక పక్కకి చూడడం మొదలెట్టాడు. మళ్ళీ ఒక మాటు నా వైపు చూసి నా తోటి ఉన్న దొరకేసి ఇలాంటి వాణ్ణి ఎందుకు తెచ్చావు అన్నట్లుగా చూశాడు. ఆ చూపుతోటి నేను సగం కుంగిపోయాను. మేమిద్దరమూ దిగగానే నా సామాను కేసి చూసి ఇంకా అక్కడ నించోకుండా హోటల్ గుమ్మం దగ్గరికి నడిచాడు. వాడి వెనకాలే మేము నడిచాము. లోపల ప్రవేశించగానే అడుగు ముందుకు సాగింది కాదు. కేవలం ఇంద్రభవనంలాగానే ఉంది. ఎరక్కపోయి పెద్ద హోటల్కి తీసుకువెళ్ళమన్నాను. ఎంత డబ్బు అవుతుందో కదా అనుకున్నాను. ఇప్పుడు వెర్రిమొహం వేస్తే ఏం లాభం అనుకుని నా జీవితం అంతా ఇటువంటి హోటల్లోనే గడిపినట్టుగా దర్జాగా నడవడం మొదలెట్టాను. నాతోటి వచ్చిన దొర అక్కడున్న గుమాస్తాతోటి ఏదో చెప్పాడు. ఆ గుమాస్తా ఒక పెద్ద చిట్టా తీసి అందులో నన్ను సంతకం చేయమన్నాడు. మా దొర నన్నొక బంట్రోతుకు ఒప్పచెప్పి వాడు నా గదికి తీసుకువెడతాడని చెప్పి నన్ను భోంచేసిన తర్వాత వాళ్ళ ఆఫీస్కి రమ్మని చక్కా పోయాడు. బంట్రోతు నా సామాను తీసుకెళ్ళి అక్కడొక చిన్న గదిలో పెట్టాడు. ఆ గది ముందు ఇనుప కటకటాల తలుపులు ముడవడానికి వీలుగా ఉండేవి ఉన్నాయి. గది బొత్తిగా చిన్నదిగా ఉంది. అందులో ఒక్క చిన్న బల్ల ఉంది. ఇంత చిన్న గదిలో ఉండడం ఎలాగా అనుకున్నాను. మంచం వేసుకోవడానికి స్థలం లేదు సరికదా, బల్ల మీద పడుకుందాం అనుకున్నా పొడుగు సరిపోయేటట్టు లేదు. గదిలో మట్టుకు దీపం వెలిగించారు. గాలి రావడానికి ఎక్కడా కిటికీ అయినా కనబడదు. ఇంత పెద్ద హోటలులో ఇంత చిన్న గదులేమిటా అనుకున్నాను. అన్నీ ఇలాగే ఉంటే తక్కిన వాళ్ళంతా ఎలా ఉంటారా అనిపించింది. ఒకవేళ నన్ను చూసి లోకువ కట్టి ఇంకొకళ్ళకి పనికిరాని గది నాకిచ్చారేమో అనుకున్నాను. ఏ నా తక్కువ మట్టికేమిటి, ఈ గదిలోకి అస్సలు వెళ్ళకూడదనుకున్నాను. సామాను అందులో పెట్టి బంట్రోతు రమ్మన్నాడు. నేను రాను అన్నాను. రమ్మని ఊరికే సంజ్ఞ చేయటం మొదలుపెట్టాడు. వాడి భాష నాకేమీ తెలియడం లేదు. ఏమైనా సరే నేను రాను అని గట్టిగా చెప్పాను. వాడికేమీ అర్థం కాక వెర్రిమొహం వేసుకుని నాకేసి చూశాడు. దీని సంగతేమిటో కనుక్కుందామని గుమస్తాను పిలిచాను. గుమస్తా కూడా లోపలికి వెళ్ళమన్నాడు.
ఈ గది అయితే నాకు అక్కర్లేదు, ఇంకొక హోటల్కు వెళతాను అన్నాను. వచ్చి రాని ఇంగ్లీష్లో నన్ను లోపలికి దయచేయమన్నాడు. ఆ హోటలులోకి వచ్చిన వాళ్ళు ఎవళ్ళో దొరలు దొరసానులు నన్ను చూసి నవ్వడం మొదలెట్టారు. నాకు ఆ గది అక్కర్లేదు, నా సామాను యువతల పడవేయమని మళ్ళీ చెప్పాను గుమాస్తాతో. ఇంక వాదించి లాభం లేదనుకున్నాడు కాబోలు. నన్ను చెయ్యి పట్టుకుని బలవంతంగా గదిలోకి తీసుకెళ్ళి తలుపేశాడు. వేసి వేయడంతోనే గదికి గది హఠాత్తుగా అంతరిక్ష మార్గంలోకి ఎగిరిపోయింది. నేను హడలిపోయి కెవ్వుమన్నాను. ఇంతట్లోకే గది ఆగింది. బంట్రోతు తలుపు తీసి బయటికి నడవమన్నాడు. ఇదేమీ నాకు అర్థం కాలేదు. ఇంకా ఏం వింతలు జరుగుతాయో అనుకుని ఆశ్చర్యపోతూ యువతలకు వచ్చాను. బంట్రోతు సామాను తీసుకుని తనతోటి రమ్మని తిన్నగా ఒక గదిలోకి తీసుకువెళ్ళి ప్రవేశపెట్టాడు. అప్పటికి ప్రాణం కుదుటపడ్డది. ఇందాకటిది మేడ శ్రమపడకుండా ఎక్కడానికి ఉపాయం కదా అని తెలుసుకున్నాను. నన్ను చూసి వాళ్ళంతా ఎంత నవ్వుకున్నారో గదా అని సిగ్గుపడ్డాను. ఈ గది కూడా హోటలుకు తగ్గట్టు ఉన్నది. విశాలమైన పెద్ద మంచము, దానిపైన రెండు పరుపులు, పైన బాగా రెండు అరచేతుల దళసరిగల పట్టుబొంత, ఒక పక్కన సోఫా, రెండు కుర్చీలు, ఒక మేజ, దానిపైన పెద్ద అద్దము, ఇంకొక మేజా పైన ఒక పెద్ద పింగాణీ బూర్లెమూకుడు, నీళ్ల సహితంగా రెండు కూజాలు, సబ్బు, రెండు ఇస్త్రీ చేసిన మల్లె పువ్వుల్లాంటి తువ్వాళ్ళు, ఇంకా ఆ గోడలు అందము వర్ణించడానికి శక్యం కాదు. నేను కళ్ళప్పగించి గదికేసి చూస్తుంటే బంట్రోతు నా సామాను అక్కడ పెట్టి వాడి దారిన వాడు చక్కాపోయాడు. నేనొక్క నిమిషం సోఫా మీద కూర్చుని విశ్రాంతి తీసుకుని, సౌఖ్యమన్నా అనుభవం అన్నా దొరలదే కానీ మనకేముంది అనుకున్నాను. మన దేశం ఎప్పుడిటువంటి పరిస్థితికి వస్తుందో అనుకున్నాను. తలుపు దగ్గరే గోడని బొత్తాము నొక్కండి అని ఇంగ్లీషున రాసి ఉంది. ఎందుకలా రాశాడని ఆలోచించి వచ్చిన వాళ్ళంతా నొక్కాలేమోననుకుని నొక్కాను. ఒక్క నిమిషానికల్లా ఒక బంట్రోతు పరిగెత్తుకుని వచ్చి ఫ్రెంచిలో ఏదో అన్నాడు. నాకు ఊరికే ఆకలి దహించుకుపోతున్నది. వీడు వచ్చి ఆ భాష మాట్లాడడంతోటే నా ఒళ్ళు భగ్గున మండి, నీవు మర్యాదగా ఇంగ్లీష్ మాట్లాడితే మాట్లాడు, లేకపోతే కిక్కురు మనకుండా అవతలికి నడు అన్నాను.
వాడికి ఇంగ్లీష్ కొద్దిగా తెలుసునని తోచింది. మీరెందుకు గంట కొట్టారు అన్నాడు. నేను గంట కొట్టలేదు అన్నాను. చిత్తం, గంట కొట్టినట్లుగా వినపడితే వచ్చానండి, తమకేమైనా కావాలా అన్నాడు. ఆ అన్నట్టు భోజనం చెయ్యాలి, భోజనాల సావడెక్కడా అన్నాను. అప్పుడే ఏదో జ్ఞాపకం వచ్చినట్లుగా వాడు నా కేసు ఒకసారి చూసి, మీరు మీ గదిలో భోజనం చేస్తారా, అందరితోటి హాల్లో భోజనం చేస్తారా అన్నాడు. అందరితో పాటు హాలులో భోజనం చెయ్యకుండా నా గదిలో ఎందుకు భోంచెయ్యాలి, అక్కడికే తీసుకెళ్ళు అన్నాను. చిత్తం, దయచేయండి అని హాల్లోకి తీసుకెళ్ళి ఒక మూల కూర్చోబెట్టాడు. ఒకదానికంటే ఒకటి మరీ వింతగా ఉన్నాయి. ఇదివరకు అన్ని ఊళ్ళలోనూ చూసిన అన్నిటికంటే ఈ హాలు ఎక్కువ అందంగా ఉంది. ఇక్కడ బల్లలు, వాట్లపైన మల్లెపువ్వుల్లాంటి గుడ్డలు, వాట్లపైన రంగురంగుల పువ్వులతోడి ఉన్న రకరకాల కూజాలు, తెల్లని ఆ పళ్ళాలు చూస్తే కన్ను చెదిరిపోతోంది. ఏమి ఈ సౌందర్యము, ఐశ్వర్యము అని ఆశ్చర్యపోతూ గుడ్లు అప్పచెప్పి చూస్తూ కూర్చున్నాను. హాలు నిండా అనేక మంది దొరలు దొరసానులు భోజనానికి కూర్చున్నారు. వాళ్ల వేషాలు చూస్తేనే చాలా గొప్పవాళ్లని తెలుస్తున్నది. నాకేసి ఒక్కసారి కన్నెత్తి చూసి తల వంచుకుని వాళ్ల ధోరణిన వాళ్ళున్నారు. ఎరక్కపోయి వచ్చాం కదా ఇక్కడికి అనుకున్నాను. బంట్రోతొకడొచ్చి మాంసం కూర ఉన్న కంచం ఒకటి నా దగ్గర పెట్టాడు. నేను అది తిననని సూచించాను. ఏం కావాలి అన్నాడు. నేను శాకాహారిని అని చెప్పాను. అంటే ఆ కంచం తీసుకెళ్ళి ఒక చేపను తీసుకొచ్చి పెట్టాడు. అది పనికిరాదంటే 2 కోడిగుడ్లు తీసుకొచ్చి పెట్టాడు. ఆశ్చర్యపోతూ ఇవి సహించవని చెప్పాను. ఏదో కొత్త రకం జంతువుని చూసినట్లుగా నా కేసు చూసి 4 ఉడకవేసిన బంగాళదుంపలు, చిక్కుడు గింజలు మొదలైనవి కేవలం శాకాహారం తీసుకొచ్చి అమిత నిర్లక్ష్యంగా పెట్టాడు. బంట్రోతుకు కూడా లోకువైపోయాను కదా అని విచారించాను. భోజనం అయ్యింది. ఇంక ఒక్కసారి కుక్కువారి కంపెనీకెళ్ళి ఇంటి దగ్గర నుంచి డబ్బు ఏమైనా వచ్చిందేమో కనుక్కుందామని బయలుదేరాను. మేడ దిగడానికి పొద్దుటి గది కోసం కేక వేద్దామనుకుని ఎలా పిలవడమో తోచక మామూలుగా మెట్లు దిగి కిందకొచ్చాను.